హలో నమస్తే, ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం.
వావ్, తాటి ముంజలు చూడగానే తినాలనిపిస్తుంది కదా. రీసెంట్గా ఒక మ్యారేజ్ అటెండ్ అయ్యాము. అన్ని వెరైటీస్లో తాటి ముంజల కర్రీయే హైలైట్. ఈ వీడియోలో మనం తాటి ముంజలతో కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. కొంచెం ముదిరిన తాటి ముంజలు తీసుకున్నాను. టేస్టీ గ్రేవీ కోసం 3 టమాటాలు, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం ముక్కలు, జీడిపప్పు, 4 పచ్చిమిర్చి, కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు. ముందుగా ముంజల్ని పీల్ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర ఏ గ్రేవీ కర్రీలో అయినా ఉండాల్సిందే. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసుకుని పెట్టుకుందాం. ముందుగా గ్రేవీ కోసం మిక్సీ జార్లో వెల్లుల్లి, అల్లం ముక్కలు, జీడిపప్పు, పచ్చి కొబ్బరి ముక్కలు వేసి గ్రైండ్ చేసుకుందాం. టమాటాలు కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ ఉంచి వేడయ్యాక ఆయిల్ వేసి తాలింపు పెట్టుకుందాం. తాలింపులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, పసుపు, కరివేపాకు కూడా వేసుకుందాం. తాలింపు వేగాక పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగాక మిక్సీ జార్లో వేసి ఉంచుకున్న గ్రేవీని కూడా యాడ్ చేయాలి. గ్రేవీలో సరిపడా సాల్ట్, కారం కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేసి గ్రేవీని బాగా ఉడకనివ్వాలి. గ్రేవీ చక్కగా ఉడికిపోయింది. గరం మసాలా యాడ్ చేసుకుందాం. కర్రీని బాగా కలిపి తాటి ముంజల ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. గ్రేవీ చిక్కగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కర్రీని బాగా కలిపి ఒక 5 నిమిషాలు ఉంచితే సరి. గరం మసాలా లాస్ట్లో ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే స్మెల్ అంటే రెండు బాగుంటాయి. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే లేట్. నేను ట్రై చేశాను, మా ఇంట్లో ఆఫీస్లో కూడా అందరికీ నచ్చింది. మీరు కూడా స్పెషల్గా ట్రై చేయండి ఈ తాటి ముంజల సీజన్లోనే టేస్టీ తాటి ముంజల కర్రీ. రైస్, బిర్యానీ, చపాతీ ఎందులోనైనా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. Let's serve and enjoy the food.